ప్రజా సంక్షేమం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా చక్రాయపాలెం గ్రామంలోని సచివాలయ భవనం గ్రామ అభివృద్ధికి మైలురాయిగా నిలుస్తుందని tenali ఎమ్మెల్యే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆశాభావం వ్యక్తం చేశారు. కొల్లిపర మండలం చక్రాయపాలెం గ్రామంలో 43 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనాన్ని tenali నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ శుక్రవారం సాయంత్రం ప్రారంభించారు. ప్రారంభ సభలో మాట్లాడారు. గ్రామ సచివాలయాల ద్వారా ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింత వేగంగా, పారదర్శకంగా అందుతున్నాయని తెలిపారు. నూతన సచివాలయ భవనం ద్వారా గ్రామస్తులకు ఒకే చోట అన్ని సేవలు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. ప్రజల సమస్యల్ని తక్షణమే పరిష్కరించే దిశగా సచివాలయం కీలకంగా నిలవనుందని చెబుతూ ప్రజలు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రభుత్వం నిర్దేశించిన మేరకు ప్రభుత్వం ఇస్తున్న కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలో లోతుగా వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి కుటుంబానికి మేము బాధ్యత చెప్పి వీళ్ళందరినీ కూడా ఈ రోజున దాదాపు 11 మంది ఒక్కొక్క సచివాలయానికి ఏర్పాటు చేశాం. ఇందులో పెన్షన్ల కోసం వెల్ఫేర్ అసిస్టెంట్ ఉంటాడు, పాఠశాలలు ఇక్కడ ఉన్న వ్యవస్థ గురించి ఒకళ్ళు ఉంటారు, ఏ రోడ్లు వేసినా ఏం చేసినా ఇంజనీరింగ్ కోసం ఒక అసిస్టెంట్ ఉంటారు. అట్లా ఎవరి డ్యూటీలు వాళ్ళకు ఉంటాయి. సో గ్రామాల్లో ఉన్న పారిశుద్ధ్యం గురించి, గ్రామాల్లో ఉన్న మీకు తాగునీటి గురించి సమస్య ఉన్నా, లేదా మీకు పెన్షన్ల కోసము, కొత్తగా మీరు ఏమైనా బర్త్ సర్టిఫికేట్లు, కాస్ట్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు ఇవన్నీ తెచ్చుకోవాలనుకున్నా కూడా మీరు ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వస్తే ఇక్కడ వాళ్ళ ఫోన్లోనే వాళ్ళకి ఆ యాప్లు ఉంటాయి. ఇమ్మీడియట్గా మీరు నమోదు చేసుకుని ఏదైతే అర్జీ మీరు అంటే మీకున్న సమస్య ఏదో చెప్తారో దాన్ని ఇమ్మీడియట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఒక కంప్యూటర్ కింద వెళ్తున్న సమాచారం అంతా దాని పరిష్కారం కోసం మళ్ళీ మీకు మేము అందిస్తాం. ఒక సమిష్టి నాయకత్వంతో మనం ముందుకెళ్దాం. చేసే కార్యక్రమాలు మీకోసం, మన కోసం. అంతిమంగా మనం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసుకురావాలి. మన ప్రాంతాన్ని అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. మీ అందరూ కూడా సహకరించమని, ఈ కార్యక్రమం కొంచెం ఆలస్యమైనా కూడా చక్కటి బిల్డింగ్ కట్టినందుకు నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటున్నాను, అందరం కలిసిమెలిసి ఉందాం. మనం ఈ రాజకీయాలకి దూరంగా ఉండి ఒక మాట మీద ఒక విలువలతో కూడిన రాజకీయాలు, కలిసిమెలిసి ఉండే వాతావరణం మనం తీసుకొస్తే ఎవ్వరు కూడా చక్రాయపాలెంలో అడుగు పెట్టలేరు. ఇది అవునా కాదా, వాస్తవా కాదా చెప్పండి మీరు.
ఆధారు లేని వాళ్ళు సహజంగా పిల్లలు ఉంటారు. ఈ పిల్లలు కూడాను ర్యాకులు మారిపోతూ ఉంటాయి కాబట్టి 5 ఏళ్ళకు ఒకసారి, చిన్నప్పుడే ఇస్తాము, తర్వాత 15 ఏళ్ళకు ఒకసారి, తర్వాత 17 ఏళ్ళకు ఒకసారి వాళ్ళు మళ్ళీ బయోమెట్రిక్ వేస్తే ఈ రేఖలు మారుతుంటాయి కాబట్టి వాళ్ళకి మళ్ళీ అప్డేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఆధార్ అప్డేషన్ జరగకుండా ఏ ప్రభుత్వ సౌకర్యము మనం పొందలేము, ఏ బెనిఫిట్ మనం పొందలేము. దయచేసి మన సెక్రటేరియట్ స్టాఫ్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వారికి సహకరించి ఆధార్ బయోమెట్రిక్ వేయాలి. ఇదొకటి. ఇంకొకటి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలామంది చదువుకున్న పిల్లలు 10th class, intermediate, డిగ్రీలు చదువుకుని ఎలాంటి ఉద్యోగాలు లేకుండా ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరి గురించి కూడా సర్వే చేయించారు.